హాయ్ అండి, MLworldకి స్వాగతం. సో ఇవాళ వీడియో అయితే మార్నింగ్ టిఫిన్ ప్రిపేర్ చేస్తున్నాను. సో నేనైతే చిన్న వీడియో తీస్తున్నాను, ఓకేనా? కమాన్ కిచెన్లోకి వచ్చేస్తాము. ఇప్పుడైతే మనం ఒక కళాయి పెట్టుకొని ఒక కప్పు వరకు వేరుశనగ పప్పు తీసుకున్నాను. సన్న ఫ్లేమ్ మీద మనం ఫ్రై చేసుకొని మిక్సింగ్ బౌల్లో కొంచెం ఎండుమిర్చి, చట్నీకి సరిపడా ఎండి ఎండుమిర్చి వేసాను, కొంచెం జీలకర్ర, కొంచెం ధనియాలు వేసుకున్నాను, కొంచెం చింతపండు వేసాను, కొంచెమే వేసాను. ఇప్పుడు తినేశనగపప్పు ఒక హాఫ్ కప్పు వరకు వేసాను. ఇప్పుడైతే మనకి వేరుశనగపప్పు ఫ్రై అయిపోయింది. మిక్సీ బౌల్లో వేసేసుకొని తగినంత కల్లుప్పు వేసాను. ఇప్పుడు మనం మిక్సీ పట్టేసుకుందాము. ఇప్పుడైతే చట్నీ రెడీ అయిపోయింది. దానికి మనం తిరగమాత పోపు పెట్టుకుందాము. ఒక రవ్వ కొంచెం ఆయిల్ వేసుకుని కొంచెం ఆవాలు, కొంచెం తెల్లగడ్డ, కొంచెం కరివేపాకు వేసుకొని చక్కగా ఫ్రై చేసుకుని చట్నీలో వేసేసుకోవడమే. ఇప్పుడు మనకి చట్నీ రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ఎర్రకారం ప్రిపేర్ చేస్తున్నాను. దానికి ఎండుమిర్చి, తెల్లగడ్డ, జీలకర్ర, ధనియాలు వేసుకొని చక్కగా దాన్ని కూడా మనం మిక్సీ పట్టుకుందాము. కొంచెం తగినంత కల్లుప్పు వేసాను. అదే బాండల్లో కొంచెం ఆయిల్, కొంచెం ఆవాలు, కొంచెం కరివేపాకు వేసాను, సరిపోతాయి. ఈ లోపల మనం దోశ కూడా పో పోసేసుకుందాము. ఇప్పుడు మిక్సీ బౌల్లో మిక్సీ పట్టేసుకుని దాన్ని ఒక బౌల్లో తీసుకుందాము. ఈ లోపల నేను దోశ పోసేస్తున్నాను. చక్కగా మనం కాల్ చేసుకుంటే దోశ రెడీ అయిపోద్ది. కారం అయితే చాలా బాగుంటుందండి. మనకి బండి మీద కారం టేస్ట్ వస్తుంది. ఒక్కసారి ట్రై చేయండి. ఇంకో దోశ కూడా వేస్తున్నాను. మార్నింగ్ పిల్లలకి స్కూల్ టైం కదండి, ఇంకా కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా చేశాను. ఇప్పుడైతే కారం నేను బౌల్లోకి తీసేసుకున్నాను. ఇప్పుడు మనం ఇందాక మనం తిరుగుమాత పెట్టుకున్నాం కదా, దాన్ని కూడా కారంలో వేసేసుకొని రెడీ అయిపోయింది. కారం కూడా చాలా బాగుంటుంది కారము. ఒకసారి ప్రిపేర్ చేసి ఎలా ఉందని నా కామెంట్ సెక్షన్లో పెట్టండి. ఎలా ఉంది నా వీడియో, నచ్చిందా? నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం చక్కగా మార్నింగ్ రొటీన్ అయితే నాకు ఇది అండి ఇవాళ బ్లాగ్ అయితే, ఓకేనా? టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. బాయ్ అండి.